ఏపీలో ఎస్సీ వర్గీకరణ చేపట్టేందుకు వీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చిన నివేదికకు ఆమోదం తెలియజేస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే ఎస్సీలను మూడు కేటగిరీలుగా విభజిస్తూ ఈ నివేదికను ఆయన రూపొందించారు రెల్లి ఉపకులాలకు ఒక శాతం మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం మాల ఉపకులాలకు ఏడు పాయింట్ శాతం రిజర్వేషన్లు కేటాయించారు राग जिस्म निर्मायो राजाट जिस्म निर्मायो लालीमार लाली <MMstein> hmm. We want justice. We want justice. Yes. We want justice. We want justice. We want justice. We We want justice. We justice. We We want justice. We I जय माला हाइपर round round. राउंड राउंड मारा

ఆనాడు అంటరానితనాన్ని బోధించిన కులతత్వాన్ని బోధించిన మను సిద్ధాంతాన్ని మను గ్రంథ రారే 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 రే రారే రే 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 రారే రే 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 రాజేసి జనాలందరూ చాలా మంది బయట ఉన్నారు దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి గేట్లు బంద్ చేసినంట చాలా మంది బయట ఉన్నారు దయచేసి ప్లీజ్ అలా ఇంకా చాలా మంది వస్తున్నారు వివేక్ అన్న వేలాది పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా గేట్లు ఓపెన్ చేయండి మాలల్ని లోనికి ప్లీజ్ దయచేసి అక్కడ మన మన మాల కూడా పోలీస్ అధికారులకు కోఆపరేట్ చేయండి మనం డిసిప్లిన్ కు మారిపోయారు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి పోలీసు బాంధవులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి సహకరించండి ధన్యవాదాలు రాంజేష్ కనియండి ఒక్క నిమిషం సార్ ఆ మైక్ ప్లీజ్ తొందరగా తీసుకోండి దయచేసి గేట్ ఓపెన్ చేయండి వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్ లో పడతా అన్న రెండు వైట్కో రెండు వైట్కో మైకుల్ మాలలమ్మే మాలలమ్ మహామల్లయోదులం ఈ దేశమూలవాసులౌ నాగరికత మాలలమ్మే మాలలం మే మాలలం మహామల్లా యోధులం ఈ మాలలం వాసులం నాగరికత నందులం మాలలం మే ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం ఉద్యమాల అస్తమించని బిడ్డల సకల జనుల హితము కారి సంపదను సృష్టించి నోల్ మే మాలరే మే మాల

త్యాగాలు లేవు చెమట గార్చని నేల లేదు అని త్యాగాలు లేవు